లేరా?
నుంచి ఇట్లా పోవాలంటే ఇబ్బంది.
కరెంట్ కరెంట్కి సంబంధించి ఎవరు లేరా ఇక్కడ?
కరెంటుకు సంబంధించి ఎవరు మనకి మున్సిపాలిటీ నుంచే కావాలంట.
కరెంట్కి సంబంధించి ఎవరు రాలేదా? రమన్ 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 ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఇది లాస్ట్ టైమే మనం చెప్పినాము, ఇంకా ఇంతవరకు అయిపోలేదు ఎందుకు ఇది?
లైన్ లైన్ లాగలే, లైన్ లాగిచ్చి లైట్ పెంచి ఆ పోల్ నుంచి
ఈ అవన్నీ ఏంటివి ఆ వైర్లన్నీ?
ఆ వైర్లన్నీ ఇటుకు వస్తాయన్న,
నాకు తెలియదు. నాకు ఈసారి వచ్చేటప్పటికి నాకు ఇది అయిపోవాల్సిండేది. ఇప్పుడు ఇది రెండు సార్లు నేను వచ్చినాను కాలేదు. ఆ వైర్లన్నీ ఎందుకు చెక్ చేసి ఎక్స్ట్రా వైర్లు అయితే అన్ని తీసి పారేసేసేయండి.
అటు కట్ చేసి ఇటుకి ఇచ్చాను మొత్తం.
వీళ్ళకి
వీటికి ఇచ్చేస్తాం.
ఇస్తారా?
ఇక్కడ నుంచి లైన్
ఇంకా
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి లైన్
వస్తుంది, ఇక్కడ నుంచి తగ్గులో నుంచి ఇట్లా లైన్ వస్తుంది.
అంత డిస్టెన్స్ పర్లేదా?
లాగి అది డమ్మీ చేస్తాం.
ఇక్కడ సరిపోతుంది,
అంత డిస్టెన్స్ వస్తుందా?
వస్తారు సార్, సరిపోతుంది సరిపోతుంది
సెంటర్కి వస్తుంది. ఇదైతే మళ్ళీ మిద్దెల మీద
లేదు, ఇది మార్చాల్సిందే చూడు. లాస్ట్ టైం కూడా నాకు చెప్పినారు వీళ్ళు. ఏమ్మా బాగున్నారంతా? బాగున్నా అమ్మా.
ఇదో సార్ లైన్ మ్యాన్
ఎల్టీ కేబుల్ నేను ఇస్తాను కూడా
ఇది నాకు ఈసారి అయిపోవాలా? ఇది ఎన్నిసార్లు వచ్చి చెప్పాలి నేను, నాకు అర్థం కాలే.
చెప్తాం సార్, చేస్తాం
చేయండి చేయండి, ఇది చేయండి, రాసుకోండి. మీరు కూడా ఎడన్నా పెన్ను పేపర్ పెట్టుకొని రాసుకోండి, మీకు ఇలా ఎట్ట గుర్తుంటుంది, రాసుకోండి.
చేస్తాను సార్.
ఇక్కడ నుంచి నేను ఎక్స్ట్రా వైర్ అని చెప్పినాను, వైర్ కూడా నేను ఇస్తాను అని చెప్పినాను.
నువ్వు ఎంటబడు, నువ్వు ఎంటబడు.
వైర్ కూడా ఉంది నా దగ్గర.
ఎట్లుందమ్మా, అంత బాగున్నావా? ఎట్లుందంత గేర్లు అంతా? నీళ్ళు నువ్వు ఒక్కదానే చెప్పినావు, నీళ్ళు ఇప్పుడు దాకా అందరు బాగుందన్నారు. ఏమి ఈ సందుకి ఏమి సంబంధం?
ఈ సందు కాదు, ఈ నాలుగు సందులు అందన్న. ఒక్క గంట సేపు ఎక్కువ, ఒక్క గంట సేపు పెడితే ఆటి కాడికి వస్తాను నీళ్ళు. ఇప్పుడు ఏమంటే కొంచెం ఫ్లో బాగుంది కాబట్టి వస్తుంది.
నాకు తెలిసి ఎత్తుంది కాబట్టి ఎక్కుతానంటావు అంతేనా?
ఇప్పుడు అక్కడ నుంచి పైప్ లైన్ ఇస్తే కనుక ప్రాబ్లం ఉండదు మొత్తం.
ఎక్కడి నుంచి తీయాలి చెప్పు?
ఇక్కడ ఓం శాంతి కమన్ కాడ నుంచి ఇవ్వను
ఓం శాంతి కమాన్ అంటే ఇక్కడ కదా, అదే దిగిన దగ్గర.
ఇప్పుడు మనం దగ్గర నుంచి లేదన్న, అక్కడ నుంచి అక్కడ నుంచి మైన్ లైన్ ఉందన్న.
అది మరీ లెంత్ ఎక్కువ అయిపోదా?
అది
ఇప్పుడు ఏం లేవా పైపులు మన దగ్గర చేయడానికి?
ఇక్కడ పబ్లిక్ ట్యాప్ ఉన్నది నా.
ఇప్పుడు ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఈ వార్డు పరంగా పెట్టింటారు మన
పెట్టినాం
ఎప్పుడుంది నెక్స్ట్ మనకి?
మన కౌన్సిల్లో పెట్టినారు, మొన్న మొన్న పెట్టినారు కదా కౌన్సిల్లో.
మొన్న అయిపోయింది, పెట్టినారా?
అది వర్క్ సార్. అది ఆల్రెడీ sir three years బ్యాక్ పెట్టినాం సార్.
కరెక్ట్గా చెప్పా, పెట్టినారా లేదా?
అది
త్రీ ఇయర్స్ కాదు, మొన్న కౌన్సిల్లో పెట్టినారా?
ఇప్పుడు
రివైజ్డ్ ఎస్టిమేట్ చేస్తున్నాం సార్. రేట్స్ వల్ల రివైజ్డ్ ఎస్టిమేట్ చేస్తాం.
నా ఇక్కడ పబ్లిక్ ట్యాప్ ఉంది, ఇది ఓపెన్
రేట్స్ తక్కువ.
నువ్వు నీ వార్డు తరఫున పెట్టు నాకు ఈసారి.
చేసి చాలు
అది
నేను చెప్పినా, అవి కూడా తీసుకు నాకు ఇచ్చేసే నేను తీసుకుంటాను కూడా చెప్పినాను.
లేదు, నువ్వు ఈసారి నాకు పెట్టి పెట్టు.
నా ఇక్కడ పబ్లిక్ ట్యాప్ ఉంది నా, ఇక్కడ బూర్చేసినారు.
ఏడుంది
అవి తీసుకోండి, అవి ఎస్టిమేషన్ చేసి
ఈడ ఇది ఉంది నా. ఇక్కడ వాళ్ళకి ఓపెన్ చేసి ఇదంతా పట్టుకుంటారు నా, వీళ్ళకి కుళాయి లేదు.
ఏడుంది ఈడ
ఈడే ఇడే బూడ్చినారు నా.
ఏడుంది ఈడ?
ఇది పబ్లిక్ ట్యాప్ ఉంది ఇక్కడ.
కానీ ఆ పబ్లిక్ ట్యాక్ పని చేస్తాయా ఇప్పుడు?
ఓపెన్ చేస్తే వస్తుంది నా.
ఓ పని చేయండి, దాన్ని చెక్ చేయించండి మళ్ళీ రేపు. ఏడుంది ఈడ? నాకైతే కన్నా
రెడ్డి రెడ్డి ఈడ ఉంది చూడు, బూడ్చినారు.
బూడ్స్ అన్న మెడికల్ కట్టినప్పుడు బూడ్స్
రామకృష్ణ సార్ పిలిచారు.
అంటే రోడ్డు వేసారా ఇది అంటున్నాడు అన్న.
కుళాయిలు.
మెడికల్ కట్టినప్పుడు బూడ్స్.
ఏ రామకృష్ణ ఇక్కడ ఉందా పైప్ ఉందా మనకి?
ఉంది పబ్లిక్ ట్యాప్ ఉంది నా,
ఇంతకుముందు ఉన్నా సార్, అది తీసేసినారు,
ఇప్పుడు రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు కొలాయిలు మన ఇచ్చారు కదా, అప్పటి
అప్పుడు
అంతమంది చేసుకున్నారు సార్.
నుంచి ఇప్పుడు దీన్ని పట్టించుకోలేదు, నీళ్ళు బాగా వస్తున్నాయి
బూట్ చేసినారు.
ఓ పని చేయి, దాన్ని ఫస్ట్ చెక్ చేయించు నువ్వు.
అన్నట్లు ఇది
అది ఉందంటే ఎందుకు వీళ్ళకి నీళ్ళు వస్తాయంటే దాన్ని ట్రై చేద్దాము, లేదు రావు అంటే ఇంకా వేరే చూద్దాం.
అందరికి సందుకు సరిపోతాయి నా ఇది ఓపెన్ చేస్తే.
నాకు రేపు చెక్ చేపిస్తావా? చూద్దాం, దాన్ని ట్రై చేద్దాం. దా
పెద్ద ఇట్లా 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 వెళ్ళి
ఎట్లా పోదాం? ఏమ్మా బాగున్నావా? ఏ వీళ్ళు వాళ్ళు అట్లే అయిపోయింది. ఎవరు వీళ్ళు?
ఇల్లు లేదు,
మందేనా? ఎందుకు ఆపేసినారు మళ్ళా? ఏమ్మా బాగున్నావా? ఏం చేస్తున్నావు నువ్వు ఇప్పుడు? ఏమన్నా ఎట్లెట్లున్నావు? ఎటుంది ఆరోగ్యము? ఇంకా అది అంతే వస్తాయిలే ఇంక అందరికీ, ఇంకా రాకపోతే ఎట్లా?
వయసు అయింది వయసు అయింది కాబట్టి.
పోయేస్తా. ఏం పెద్దమ్మా బాగున్నావా? రైట్ పోయేస్తా పెద్దమ్మా.